అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు షాదీ మహల్ యొక్క కట్టడానికి శంకుస్థాపన చేసేందుకు మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఎంచుకున్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మార్కాని భరత్ గారికి, హజ్ కమిటీ చైర్మన్ గారు గౌరవనీయులు గౌసుల్ గారికి, మన ముస్లిం మైనార్టీ సంబంధించిన అనేక డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, డయాస్ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెప్పుకుంటూ, ఇక్కడ ఈ సభలో పాల్గొనడానికి వచ్చిన మన మైనార్టీ సోదరులు సోదరి మండలందరికీ పేరు పేరున ధన్యవాదం చెప్పుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఉద్దేశంతో మైనార్టీలకు మైనార్టీలకు షాదీ మహల్ యొక్క కట్టడానికి ఒక మంచి ఆదేశాలతో ఈ ఇక్కడ స్థలాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ప్రకారమే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఒక మంచిగా నిర్వహించాలనే ఉద్దేశంతో మన గౌరవ ఎంపీ గారు కూడా ముస్లిం మైనార్టీల కోసము షాదీ మహల్ అవసరమని ఊహించుకొని ఇక్కడ ఈ స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. ఎందుకంటే రాజమహేంద్రవరం అనేది చాలా వెనుకబడిన ప్రాంతము. ఎప్పుడు కూడా ఎన్ని గవర్నమెంట్ వచ్చినా కూడా రాజమండ్రికి షాదీ మహల్ కట్టలేదు. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకు మైనార్టీ పక్షపాతిగా ఉన్న మన జగనన్న గారు షాదీ మహల్ యొక్క కట్టడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీన్ని కృషి చేసిన మన ఎంపీ గారు మార్కాని భరత్ గారు చాలా సహృదయంతో కృషి చేసి ఈ స్థలాన్ని కూడా మైనార్టీలకు కట్టబెట్టడం జరిగింది. ఎందుకంటే మైనార్టీలు చాలా వెనుకబడిన ప్రాంతంలో మైనార్టీలు ఎక్కడైనా ఉంటారు. మైనార్టీలకు సరైన న్యాయం జరగాలంటే కూడా మన గౌరవ జగనన్న గారు తన ప్రభుత్వంలో ఎన్ని విధ ఎన్నో విధాలుగా సంక్షేమ పథకాలు కానివ్వండి, మహిళా సాధికారత, అనేక అమ్మఒడి, చేను చేయూత, ఆసరా లాంటి చాలా పథకాలు మైనార్టీ మహిళలతో కాకు కాకుండా అనేక వర్గాల్లో కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి చేసి పెట్టడం జరిగింది. పేద పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలనే మంచి ఉద్దేశంతో గౌరవ జగనన్న గారు అన్ని కమ్యూనిటీకి సంబంధించి ఉన్న వారికి, అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం ప్రవేశపెట్టినందుకు ప్రతి ఒక్క వర్గాల్లో ఉన్న వాళ్ళు కూడా బిడ్డలు బాగా చదువుకుంటూ ఈ పథకాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ ఏమిటంటే రాజమండ్రిలో ఇక్కడ మన మైనార్టీలందరూ కూడా మన గౌరవ జగనన్న గారికి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మంచిగా కృషి చేసి అందరూ కలిసిమెలిసి ఉండి మన గౌరవ జగనన్న గారికి రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటూ, ఇక్కడ మన మార్కాని భరత్ గారు కూడా అసెంబ్లీకి వెళ్ళడానికి గౌరవ జగనన్న గారు ఆశీర్వదించారు కాబట్టి అందరూ కలిసి భరత్ గారికి ఆశీర్వదించాలని కోరుకుంటూ, నా ఆశీర్వాదం కూడా మార్కాని భరత్ గారికి ఎప్పుడు ఉంటుంది. అలాగే మన గౌరవ జగనన్న గారి ఆశీర్వాదం మన అందరిపైన ఉంది కాబట్టి.
అందరూ కలిసిమెలిసి ఉండి మార్గాని భరత్ గారి తోడుగా ఉండాలని కోరుకుంటూ మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని అలాతో దువా చేసుకోవాలి అందరూ.
शुक्रिया।